Hi అండి, welcome to our channel. పండగ పనులు ఎక్కడి వరకు వచ్చాయండి? మేమైతే ఇంకా పండగ 3 డేస్ ఉందనగా ఇల్లు మొత్తం పండగ పనులు అయితే ఇప్పుడే స్టార్ట్ చేసాము. మా కార్తికేయ అయితే హౌస్ అంతా క్రేయాన్స్తో అయితే చాలా వరకు గీతలు పెట్టేశాడండి. సో పెయింటింగ్ అయితే వేయిస్తున్నాము. మా చిన్నప్పుడు పండగ వస్తుందంటే పండగ రోజు ఎంజాయ్ చేయడం ఏమో కానీ పండగ ముందు పనులతో మాత్రం బాగా ఎంజాయ్ చేసేవాళ్ళము. మా చిన్నప్పుడు ఇంటికి సున్నం వేయడం అంటే అంత ఈజీ కాదండి. సున్నం బకెట్ పట్టుకోవడానికి ఒకరు, నిచ్చెన పట్టుకోవడానికి ఒకరు, ఇద్దరు మనుషులు నుంచుంటే తప్ప ఒక రూమ్కి ఎల్లవేయడం అయ్యేది కాదు. అది కూడా ఒక రోజు మొత్తానికి ఒక రూమ్ అయ్యేది. ఇక్కడైతే ఇవాళ మా ఇంట్లో పెయింటింగ్ వేయడానికి ఇద్దరు మనుషులు అయితే వచ్చారండి. వీళ్ళైతే ఆల్మోస్ట్ ఒక 1 అవర్ నుంచి 1.5 అవర్ వరకు తీసుకున్నారు. బెడ్రూమ్స్ అయితే వేయించలేదండి. ఇక్కడ హాల్ నుంచి నేను వీడియోలో చూపిస్తాను. బెడ్రూమ్ చివరి వరకు కూడా 1.5 అవర్లో అయితే కంప్లీట్ చేసేసారు. మా చిన్నప్పుడైతే ఎల్ల వేసిన తర్వాత సున్నం చుక్కలు నేల మీద పడేవండి. వాటిని క్లీన్ చేయడం అయితే చాలా పెద్ద పని. ఇక్కడైతే వీళ్ళు ఒక కార్డ్బోర్డ్ని ఈ పెయింటింగ్ వేసే చోట వేసుకుంటున్నారు. దాన్ని జాగ్రత్తగా జరుపుతూ అసలు ఒక చుక్క కూడా ఫ్లోర్ మీద పడకుండా చాలా నీట్గా అయితే కంప్లీట్ చేసేసారు.
I can't believe we started out friends. Oh, it's like we were meant to be lovers. All I wanna do is feel you on my skin. Oh, let this feeling take me over.
House అంతా కంప్లీట్ చేసేసిన తర్వాత ఒక్క పోర్షన్ మాత్రం ఉండిపోయిందండి. అది టీవీ క్యాబినెట్ పెట్టుకునేది. అది కొంచెం హెవీగా ఉండడం వల్ల దాన్ని ఒకటి లాస్ట్లో ముందుకి కొంచెం జాగ్రత్తగా జరిపి దాన్ని కూడా కంప్లీట్ చేసి వీళ్ళైతే వెళ్ళిపోయారండి. ఆ తర్వాత మా పని అయితే స్టార్ట్ చేసాము. నేను ఎవ్రీ టైం ఫ్లవర్ వేజెస్ అవి జస్ట్ డస్టింగ్ చేసేదానండి. కాకపోతే ఈసారి సర్ఫ్ వాటర్లో నానబెట్టి క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. దీనికోసం ఒక ప్లేట్లో కొంచెం వాటర్ తీసుకుని లైట్గా సర్ఫ్ వేసి దానిలో ఈ ఫ్లవర్ వేజెస్ అన్నీ పెడుతున్నాను. మరీ ఎక్కువసేపు అయితే ఉంచట్లేదండి, ఎందుకంటే ఇవేమన్నా డ్యామేజ్ అవుతాయేమో అనేసి.
Oh, I'll never be the same. Can't believe we found something this good.
ఒక 5 to 6 minutes అయితే ఉంచాను. తర్వాత వీటిని ఇలా బ్రష్తో క్లీన్ చేసి వాష్ చేసేసాను. ఇప్పుడైతే ఇక్కడ వింటర్ అవుతుందండి. వాష్ చేయడం అయితే వాష్ చేసేస్తున్నాను, కానీ ఇవి ఎలా ఆరుతాయి అనేసి కొంచెం డౌట్ అయితే ఉంది.
వీటన్నిటిని బ్రష్ సహాయంతో కొంచెం స్లోగానే క్లీన్ చేసి అన్నిటిని ట్యాప్ వాటర్లో వాష్ చేస్తానండి. ఏమీ డ్యామేజ్ అవ్వకుండా అన్నీ బాగానే ఉన్నాయి. తర్వాత అయితే వీటిని తీసుకుని వెళ్ళి బాల్కనీలో ఎండలో అయితే ఆరబెడుతున్నాను. ఆ ఫ్లవర్ వేజెస్ ఆరేలోపు చిన్న అల్లం టీ అయితే పెడుతున్నాను. మీలో ఎంతమందికి అల్లం టీ ఇష్టం అండి? నాకైతే రోజులో ఒకసారైనా అల్లం యాలకులు వేసిన టీ అయితే తాగుతాను. ఫ్లవర్ వేజెస్ ఇంకా కొంచెం తడిగా ఉన్నాయండి. ఈలోగా డైనింగ్ టేబుల్ క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. డైనింగ్ టేబుల్ లాంటివి క్లీన్ చేయడానికి ఈ రెమెడీ అయితే బాగా యూస్ అవుతుంది. వెనిగర్ని దాంతోపాటు ఏదైనా ఒక ఆయిల్ని ఈక్వల్గా తీసుకుని ఈ రెండింటిని మిక్స్ చేసి దీనిలో క్లాత్ని డిప్ చేసి కనుక క్లీన్ చేసామంటే మనకి డైనింగ్ table, chairs లాంటివి చాలా నీట్గా వస్తాయండి.
Lost in your eyes, under your spell. Oh, it's like we've always known it. Even though it's new, I can already tell. Oh, that this feeling is taking over.
నీట్గా రావడమే కాకుండా ఎక్కువ రోజులు కూడా మనకి డస్ట్ అది పడకుండా నీట్గా కనిపిస్తాయి.
Can we take our time?
ఇవన్నీ పక్కకు తీసుకెళ్ళి క్లీన్ చేసామండి. ఇవాళ అయితే కొంచెం రూమ్ని చేంజెస్ చేస్తున్నాము. ఎప్పట్లా కాకుండా ఇక్కడ టీవీ క్యాబినెట్ ఉండేదండి. దీన్ని ఇక్కడి నుంచి తీసేసి డైనింగ్ టేబుల్ ప్లేస్లో పెడుతున్నాము. దాన్ని దీని ప్లేస్లో పెడుతున్నాము.
Tell ya, I gotta tell ya, I wanna love ya.
నేను ఈ డైనింగ్ టేబుల్ మీద వేస్తున్న ప్రతిదీ కూడా మీషోలోనే తీసుకున్నానండి.
Come on over.
నేను ఇవన్నీ తీసుకుని చాలా మంత్స్ అవుతుందండి. ఒకసారి చెక్ చేసి లింక్స్ అవైలబుల్గా ఉంటే నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి.
I want this feeling forever. Oh, I'll never be the same. Can't believe we found something this good. You're all
painting వేసేటప్పుడు అన్నీ ముందుకు తీసాం కదండి, సో సోఫా అది కూడా నీట్గా అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. మా ఇంట్లో మరీ ఎక్కువ వస్తువులు ఏమి ఉండవండి. నేనైతే పిల్లలు చిన్నవాళ్ళు అవడం వల్ల మ్యాక్సిమం మేము ఇంట్లోనే ఉంటాం కాబట్టి పిల్లలు ఆడుకోవడానికి వీలుగా స్పేసియస్గానే ఉంచుతాను.
to be lovers. All I wanna do
నాకైతే ఇవాళ మా హస్బెండ్కి ఆఫ్ అవ్వడం వల్ల క్లీనింగ్లో కొంచెం హెల్ప్ చేశారండి.
take me over. The way you take your time.
నేనైతే ఈ షెల్ఫ్స్లో ఉన్న వస్తువులు తీసి క్లీన్ చేస్తున్నానండి. ఈలోగా మా హస్బెండ్ క్లీనింగ్ లిక్విడ్ వేసి వాటిని షెల్ఫ్స్ని అయితే క్లీన్ చేశారు.
Now here we are getting together.
ఇక్కడ ఖతార్లో అన్ని స్టేట్స్ వాళ్ళు కలిసి క్రికెట్ మ్యాచ్ ఆడతారండి. ఇవన్నీ మా హస్బెండ్కి ఆ మ్యాచ్లో వచ్చిన ప్రైజెస్.
So come on over, come on over.
I wanna touch, kiss you.
ఇలాంటి వస్తువుల్ని క్లీన్ చేయడానికి మైక్రోఫైబర్ గ్లౌజులు చాలా బాగా యూస్ అవుతాయండి. నేను కూడా రీసెంట్గానే తీసుకుని యూస్ చేయడం స్టార్ట్ చేశాను. చాలా హెల్ప్ఫుల్గా అనిపిస్తున్నాయి.
Never be the same. Can't believe we found something this good.
ఇక రెండో వైపు ఉన్న షెల్ఫ్కి డోర్ క్లోజ్గా ఉంటుందండి. దీనిలో అయితే మేము పిల్లలకి సంబంధించిన మెడిసిన్స్ అన్నీ ఒక బాస్కెట్, ప్లాస్టర్స్, స్టాబ్లర్ అన్నీ ఒక బాస్కెట్, ఫోన్స్ అలా వేటికవి సెపరేట్గా బాస్కెట్స్ పెట్టి సర్దుతాను. ఎప్పుడైనా కూడా తీసుకోవడానికి వీలుగా ఉండే విధంగా వేటికవి క్లియర్గా పెడతాను.
The way you make me feel is precious.
ఈ టీవీ క్యాబినెట్లో సర్దే చాలా వస్తువులతో మాకైతే ఏదో ఒక మెమరీ అయితే ఉందండి.
Same. Can't believe we found something this good. You're all I ever wanted. All I ever wanted.
ఇక టీవీ క్యాబినెట్ కూడా సర్దడం అయిన తర్వాత డోర్సు, విండోస్ కూడా ఒకసారి స్ప్రే చేసుకుని అన్నిటినీ క్లీన్ చేసేసుకున్నాను.
Lost in your eyes, under your spell.
ఇక ఇవన్నీ సర్దడం కంప్లీట్ అయిన తర్వాత పిల్లలు ఆడుకోవడానికి ఒక బ్లాంకెట్ని కూడా వేశాను. ఇంకా ఇదంతా చేసిన తర్వాత టీ టెంట్కి అయితే వెళ్ళామండి. టీ టెంట్కి వెళ్ళి టీ తాగి ఇంటికి వచ్చి నేను వీడియో ఎడిటింగ్ చేసేసరికి టైం నైట్ 10:20 అయ్యింది. ఇంకా వాయిస్ ఓవర్ అది ఇవ్వలేదు.
Our time. I wanna savor us.
ఇక్కడ మాకు ఈ హౌస్ కన్స్ట్రక్షన్ ఎలా ఉంటుందంటే హాలు, కిచెను పక్క పక్కన ఉన్నట్టు ఉంటాయి. మిగిలిన బెడ్రూమ్స్ వీటితో సంబంధం లేకుండా అదర్ సైడ్ అయితే ఉంటాయండి. ఇంతేనండి మా simple living room decoration and changes. మీకు కనుక వీడియో నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.
I wanna touch.